Hello friends, welcome back to our channel. Indian currency నోట్లు కాలక్రమేణా మారుతున్నాయి. బ్రిటిష్ కాలంలో ఉపయోగించిన నోట్లు ఇప్పటి నోట్లతో పోలిస్తే చాలా భిన్నంగా ఉండేవి. ఇక స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత రూపాయి నోటు ముఖ చిత్రం పూర్తిగా మారిపోయింది. ఆ తర్వాత కరెన్సీ నోట్ల డిజైన్లు ఎప్పటికప్పుడు కొత్తగా ముద్రిస్తూ రావడంతో పాత డిజైన్లు కనుమరుగయ్యాయి. అయితే అరుదైన నాణాలు, నోట్లు సేకరించే అలవాటున్నవారు లేదా వాటి డిజైన్లను నచ్చి నోట్లను తమ వద్దే ఉంచుకున్నవారు చాలామంది ఉంటారు. ఇప్పుడు అలాంటి నాణాలు, కరెన్సీ నోట్లకు ఫుల్ డిమాండ్ ఉంది. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముఖ్యంగా అరుదైన పాత రూపాయి కరెన్సీ నోటును ఎంత ఖర్చు చేసైనా కొనుగోలు చేసేందుకు కొంతమంది ఔత్సాహికులు సిద్ధంగా ఉన్నారు. పాత నోట్ల వేలం పాటలో పాల్గొని వాటిని సొంతం చేసుకుంటున్నారు. మీ వద్ద కూడా పాత రూపాయి కరెన్సీ నోటు ఉన్నట్లయితే, అది కూడా డిజైన్ చాలా అరుదైనది, ఎక్కడా లభించనిది అయ్యుంటే మీరు వేలంలో పాల్గొనవచ్చు. మీ ఒక్క రూపాయితో 1 లక్ష వరకు ధర పలికినా ఆశ్చర్యపోనవసరం లేదు. మీకు ఆ నోటు వద్దనుకుంటే భారీ మొత్తంలో డబ్బును పొందే అవకాశాలున్నాయి. మీ రూపాయి నోటును ముంబై ఎగ్జిబిషన్లో అమ్మవచ్చు. అలానే ఆన్లైన్లో వేలం వేయడం కూడా ఇప్పుడు చాలా సులభం. ఈబే వంటి ఆన్లైన్ వేలం ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి వెబ్సైట్లో మీ వద్ద ఉన్న అరుదైన పాత నోట్లను వేలం వేస్తే వాటిని కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు పోటీ పడతారు. అప్పుడు ఎవరు ఎక్కువ రేటు ఆఫర్ చేస్తే వాళ్లకు మరి మీ నోట్లను విక్రయించవచ్చు. రూపాయి నోటుతో లక్ష వరకు పొందవచ్చు కూడా. అయితే మీ వద్ద ఉన్న నోటు చాలా ప్రత్యేకమైనది, అరుదైనది అయితేనే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు కూడా ఇలాంటి పాత కరెన్సీ అమ్మి డబ్బు సంపాదించినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.